రౌడీ బాయ్ vijay devarakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న సినిమా VD12. ఈ సినిమాలో యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. 2025 సమ్మర్ లో రిలీజ్ కాకున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ఓ పోస్టర్లో vijay devarakonda లుక్ అందరినీ తెగ ఆకట్టుకుంటుంది. ఈ క్రమంలోనే మూవీ టీమ్ అప్డేట్స్ తో హైప్ క్రియేట్ చేయాలని భావిస్తుంది. ఈ సినిమా టైటిల్ కూడా ఇంకా రివీల్ కాకపోవడంతో మేకర్స్ టైటిల్ టీజర్ ని విడుదల చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే ఈ టీజర్ కి గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ voice over ఇచ్చేందుకు సంప్రదించారట మేకర్స్. దీనికి ఆయన కూడా సానుకూలంగా స్పందించారట. దీంతో rowdy boy plus god of masses combination లో టీజర్ ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయంటున్నారు ఫ్యాన్స్. మళ్ళీ రావా, జెర్సీ వంటి సినిమాలతో ఫీల్ గుడ్ ఎమోషనల్ సినిమాలు అందించిన గౌతమ్ తిన్ననూరి ఈసారి యాక్షన్ జోనర్ లోకి షిఫ్ట్ అయ్యాడు. ఈ సినిమా పోస్టర్ చూస్తూనే తెలిసిపోతుంది. ఇక vijay devarakonda కూడా ఈ సినిమాపై ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్నాడు. ఇది మంచి కంబ్యాక్ ఫిల్మ్ కాబోతుందని విశ్లేషకుల మాట. ఈ గ్యాప్ లో గౌతమ్ మరో చిన్న ప్రాజెక్ట్ తో థియేటర్ల ముందుకు రానున్నాడు. నూతన నటీనటులతో మ్యూజిక్ అనే సరికొత్త చిత్రాన్ని ఏడాది డిసెంబర్ చివరిలో తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నాడు. కానీ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమాకి సంగీత సంచలనం అనిరుద్ రవిచంద్ర మ్యూజిక్ అందించడం విశేషం.